Vikarabad జిల్లా పరిగి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద పల్స్ పోలియో కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. ఈ సందర్భంగా డీసీసీ ప్రధాన కార్యదర్శి హనుమంతు మాట్లాడుతూ ఐదు సంవత్సరాలలోపు చిన్నారులకు బాధ్యతగా తల్లిదండ్రులు పోలియో చుక్కలు వేయించి పోలియో రహిత సమాజ అభివృద్ధికి కృషి చేయాలని అన్నారు. ఎక్కడైనా చిన్నారులకు పోలియో చుక్కలు వేయించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న నరసింహులు, గోపాల్, ఏజాజ్, నరేష్ పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో అన్ని ఆసుపత్రుల్లో మరి అదేవిధంగా మరి కొన్ని సెంటర్లు కూడా ఈ యొక్క పోలియో చుక్కలు వేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్నారులు ఐదు సంవత్సరాల లోపల పిల్లలందరూ కూడా ఈ యొక్క పోలియో డ్రాప్లు వేసుకొని ఏదైతే అంగ వైకల్యం కలగకుండా, అంటే పక్షవాతం కానీ మరి ఎటువంటివి రాకుండా ఈ యొక్క పోలియో చుక్కలు ప్రతి ఒక్కరు కూడా వేయించుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అయినాకనే మళ్ళా అందరు కూడా ఈ అవిటితనంకు గురి కాకుండా ఉండాలని ఈ పోలియో చుక్కలు వేసుకోవడం చాలా మంచిది. ఐదు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళందరూ కూడా వేసుకోవాలని ఆయన ఈ ప్రభుత్వం ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అందరూ బాగుండాలని ఆయన సంకల్పం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడా తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అందరూ కూడా ఐదు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలకు అందరికీ పోలియో చుక్కలు.